హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఉద్యోగులకు సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా EPFO ఉద్యోగులకు మరో శుభవార్త, కేంద్రం కీలక నిర్ణయం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక EPFO అని సంక్షిప్తీకరించబడిన ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ గత వారం దాని సభ్యుల కోసం కొత్త నియమాలను ప్రవేశపెట్టింది. సభ్యులు తమ EPFO ప్రొఫైల్ను అప్డేట్ చేసే ప్రక్రియను సులభతరం చేసే లక్ష్యంతో ఈ కొత్త నిబంధనను ప్రవేశపెట్టారు. EPFO కొత్త నియమం ప్రకారం ఆధార్ ద్వారా ఇప్పటికే యూనివర్సల్ అకౌంట్ నెంబర్ యూఏఎన్ ధృవీకరణ చేసిన సభ్యులు EPFO portal ద్వారా తమ వ్యక్తిగత సమాచారాన్ని నవీకరించవచ్చు. ఇక EPFO సభ్యులు పేరు, పుట్టిన తేదీ, లింగం, జాతీయత, తండ్రి లేదా తల్లి పేరు, వైవాహిక స్థితి, జీవిత భాగస్వామి పేరు, చేరిన మరియు నిష్క్రమించిన తేదీలు మరియు పుట్టిన తేదీ వంటి వివరాలను ఎటువంటి సహాయక పత్రాలను అప్లోడ్ చేయకుండానే నవీకరించవచ్చు. ఇక ఒకటి పది రెండు వేల పదిహేడుకి ముందు యూనివర్సల్ అకౌంట్ నెంబర్ అందుకున్న కొన్ని ఖాతాలకు మాత్రమే నవీకరణ కోసం యజమాని ధృవీకరణ అవసరమని కార్మిక మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో పేర్కొనటం గమనార్హం. EPFO కొత్త నియమాలు వివిధ దశల్లో పెండింగుల్లో ఉన్న దాదాపు మూడు పాయింట్ తొమ్మిది లక్షల మంది సభ్యుల క్లెయిమ్లకు ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూరుస్తాయి. ఇక స్వీయ ఆమోదం పొందేందుకు అర్హత ఉన్న ఏ EPFO సభ్యుడైనా అతను ఆమె ఇప్పటికే యజమానికి పెండింగుల్లో ఉన్న క్లెయిములను సమర్పించినట్లయితే ఆ క్లెయిములను తొలగించి కొత్త EPFO నిబంధనల ప్రకారం సరళీకృత ప్రక్రియ ప్రకారం స్వీయ ఆమోదం పొందవచ్చు. ఇక EPFO కూడా చాలా అభ్యర్థనలను సభ్యులు స్వయంగా నేరుగా చేయవచ్చు లేదా కొన్ని ఎంపిక చేసిన సందర్భాల్లో యజమాని స్వయంగా ఆమోదించవచ్చు అని పేర్కొంది. ఆన్లైన్ ప్రక్రియలో ఈ సరళీకరణ సభ్యుల అభ్యర్థనలను సకాలంలో ప్రాసెస్ చేయడంలో సహాయపడుతుంది, డేటా స్థిరత్వాన్ని నిర్ధారిస్తుంది, లోపాల ప్రమాదాన్ని తగ్గించి సభ్యులకు క్రమబద్ధమైన పద్ధతిలో సమర్థవంతమైన సేవలను అందించగలమని EPFO తెలిపింది. ఇక EPFO ఇప్పటికే సభ్యులు తమ వివరాలను మార్చుకోవలసిన లేదా సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉన్నట్లయితే అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయటం ద్వారా తమ క్లెయిములను ఆన్లైన్లో దాఖలు చేసుకునే సౌకర్యాన్ని కల్పించింది. అటువంటి అభ్యర్థనలను యజమాని ఆన్లైన్లో ఆమోదించి తుది ఆమోదం కోసం ఈపీఎఫ్ఓకి పంపుతారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో EPFO యజమానుల నుండి దిద్దుబాట్ల కోసం మొత్తం ఎనిమిది లక్షల అభ్యర్థనలను అందుకుంది. వీటిలో దాదాపు నలభై ఐదు శాతం మార్పు అభ్యర్థనలు యజమాని ధృవీకరణ లేదా ఆమోదం లేకుండా సభ్యునిచే స్వీయ ఆమోదం పొందాయి. ఇది యజమానులు ఉమ్మడి ప్రకటనలను ఆమోదించడానికి తీసుకునే ఇరవై ఎనిమిది రోజుల ఆలస్యాన్ని స్వయంచాలకంగా తొలగిస్తుంది.